ఫ్రెండ్స్, ఇది పులిహోర, ఆ, అన్ని వంటలు చేశారు చూడండి ఫ్రెండ్స్. ఇది స్వీటు, పాపడాలు, పాపడాలు, కుర్మా ఇంత మంచిగా చేసారు చూడండి ఫ్రెండ్స్. కుర్మా, ఆలుగడ్డ కర్రీ. ఇక చూడండి ఫ్రెండ్స్ జనం. ఇగో హాయ్ ఫ్రెండ్స్.
Hi friend.
మరి ఇప్పుడు ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ తరపు నుంచి అన్నదాన అన్నదానం కార్యక్రమం చేస్తారు చిరంజీవి తరపు నుంచి. మరి మీరు తిన్నారు కదా, టేస్ట్ ఎలాగుంది?
బాగుంది.
కర్రీ, పప్పు, అన్నం, పులిహోర, స్వీటు ఇవన్నీ ఎట్లున్నాయి?
కర్రీ బాగుంది, పప్పు బాగుంది, అన్ని బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి.
ఆ? టేస్ట్గా ఉన్నాయి, బాగున్నాయా?
బాగున్నాయి.
సంతోషమా?
దొల్ల దొల్ల మనిషి వంట మనిషి దొల్ల మనిషి దొల్లని తెప్పించాం.
ఆ, ఎక్కడ?
వంట మనిషిని దొల్లని తెప్పించామండి.
ఉమ్, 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 ఉమ్.
బాగా చేస్తారు, మంచి టేస్టీ చేస్తారు అన్ని కూడా. అన్ని కర్రీస్ కూడా, రైస్ కూడా మంచి కరెక్ట్గా పదుల్లో ఉంటుంది. సూపర్, ఫంటాస్టిక్ మొత్తం వంటలన్నీ.
ఇప్పుడు ఈ వంట చేద్దానికి మీరు ఎన్ని రోజులకి ప్లానింగ్, ఎప్పటి నుంచి మొదలు పెట్టారు?
శ్రీరామనవమి మూడు రోజుల ముందు నుంచి మేము వంట కార్యక్రమాన్ని అన్ని ప్రిపేర్ చేసుకున్నాం.
ఉమ్,
కాయగూరలని, రైస్ అని, అవని ఇవని, ఆ, బెల్లం అని, పొద్దున్నే పానకం, పులిహోర పంచిపెట్టాము.
ఉమ్, ఉమ్.
సాయంత్రం ఏమో మధ్యాహ్నం నుంచి ఏమో భోజనం స్టార్ట్ చేసాం. నైట్ ఒకటి గంట నుంచి ప్రిపేర్ అయ్యాం మేము కాయగూరలు మొత్తం. Morning seven eight clock eight eight o'clock కల్లా అయిపోయినాయి మొత్తం అన్ని వంటలు అయ్యని. ప- పదకొండు గంటల స్టార్ట్ చేసాం, పెడతాం. బాగా జరుగుతుంది కార్యక్రమం, బాగా సక్సెస్ అయింది. వంటలు కూడా బ్యూటిఫుల్ జరుగుతుంది, బాగుంది.
మీరు తిన్నారు కదా, ఎట్లుంది అన్ని?
సూపర్, అన్ని super.
Okay, thank you friends. ఇది ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ తరపు నుంచి ఈ రోజు మరి అన్నదానం కార్యక్రమం చేపట్టి ఇప్పటి వరకు సక్సెస్ చేసి ప్రతి ఒక్కళ్ళ కడుపు నింపుతూ మరి ఇప్పటి వరకు వీళ్ళంతా చూడండి ఫ్రెండ్స్. మరి ఎంత రోడ్ అంతా జామ్ జామ్ కాలేదు కానీ రోడ్ నుంచి ఫుల్ తినడానికి పెట్టే చేయి గొప్పదైతే తినే కడుపు కూడా చాలా పెద్దది అంటారు. మరి దానికి అందరికి thank you. Main important ముందు కష్టపడి చేసిన వీళ్ళిద్దరికి thank you చెప్పుకోవాలి. ఠీక్ భయ్యా ఫ్రెండ్స్.
जय श्री राम, जय श्री राम। प्रसाद बहुत अच्छा था, बहुत सारे लोग हैं आए, भक्तजन आए इधर खाने के लिए। प्रसाद बहुत अच्छा है, सब लोग अच्छे से खा के जा रहे।